ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్లైన నవీన్ ఉల్ హక్, ముజిబుర్ రెహమాన్తో పాటు ఫజల్ ఫారూఖీలపైన విధించిన ఆంక్షలను ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు రద్దు చేసింది. దీని కారణంగా ఈ ముగ్గురు ఆటగాళ్లు ఐపీఎల్ సహా ప్రపంచంలోని ప్రధాన లీగ్లలో పాల్గొనవచ్చునని తెలిపింది. ఇంతకుముందు ఫ్రాంచైజీ లీగ్లో ఆడేందుకు ఈ ముగ్గురు ఆటగాళ్లకు Afghanistan cricket board no objection letters ఇవ్వడానికి నిరాకరించిన సంగతి తెలిసిందే. ఈ ముగ్గురు ఆటగాళ్లను ఆఫ్ఘన్ జట్టు సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి విడుదల చేయాలనుకున్నారు. లీగ్లో పాల్గొనేందుకు ఫ్రాంచైజీ ఈ నిర్ణయానికి వచ్చిందని కూడా ఆరోపణలు వచ్చాయి. అందువల్ల లీగ్ క్రికెట్ ఆడేందుకు ఎన్ఓసి ఇవ్వకూడదని ఆఫ్ఘన్ క్రికెట్ బోర్డు నిర్ణయించింది. దీని ప్రకారం ఈ ముగ్గురు ఆటగాళ్లు రాబోయే 2 సంవత్సరాలలో ఐపీఎల్తో పాటు మిగతా లీగులు ఆడడానికి అనుమతించబోమని ఆఫ్ఘనిస్తాన్ గతంలో తెలిపిన సంగతి తెలిసిందే. తాజాగా దీనిని రద్దు చేస్తూ ఆఫ్ఘన్ క్రికెట్ నిర్ణయం తీసుకోవడంతో ఐపీఎల్ ఫ్రాంచైజీలు ఊపిరి పీల్చుకున్నాయి.